అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ ఆల్గరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ సినీ నిర్మాత బండ్ల గణేష్ గారు తిరుమల సంకల్ప యాత్ర అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈయన చేస్తున్న పాదయాత్రే రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ నాయకులలో ప్రతి ఒక్కరు కూడా బండ్ల గణేష్ గారు చేస్తున్న పాదయాత్ర గురించి చర్చించుకుంటున్నారు. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మొదలుకొని ప్రతి ఒక్క పెద్ద లీడర్ వరకు కూడా బండ్ల గణేష్ గారు చేస్తున్న పాదయాత్ర గురించి ఆయన గురించి చర్చించుకుంటున్నారు, ఆయన గురించే మాట్లాడుకుంటున్నారు. బండ్ల గణేష్ గారు చేస్తున్న పాదయాత్ర. సో బండ్ల గణేష్ గారు ఎందుకు పాదయాత్ర చేస్తున్నారంటే, గత ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. సో ఆ సమయంలో, ఆ సందర్భంలో బండ్ల గణేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారికి త్వరగా బెయిల్ రావాలని, అలాగే ఆయన జైలు నుంచి త్వరగా బయటికి రావాలని తిరుమల తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామిని కోరిక కోరుకోవడం జరిగిందంట. ఆయనకు బెయిల్ రావాలని, త్వరగా జైలు నుంచి బయటికి రావాలని. సో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి బయటికి రావడం జరిగింది. అలాగే గత ఎన్నికల్లో విజయం కూడా సాధించడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. సో బండ్ల గణేష్ గారు కోరుకున్న కోరిక నెరవేరడంతో ఆయన జనవరి 19వ తేదీన తన ఇంటి నివాసం నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తూ వెళ్తున్నారు. హైదరాబాదు షాద్నగర్ నుంచి తన ఇంటి నుంచి పాదయాత్ర చేస్తూ వెళ్తున్నారు. సో ప్రస్తుతానికి ఆయన కర్నూలు సమీపం, కర్నూలు అవతలను కొనసాగుతుంది ఆయన పాదయాత్ర. సో అయితే ఈ సందర్భంలో, ఈ సిచ్యువేషన్లో ఈయన చేస్తున్న పాదయాత్ర మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి అయితే పోవడం జరిగింది. మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి అయితే పోవడం జరిగింది. సో నారా లోకేష్ గారు బండ్ల గణేష్ గారికి ఫోన్ చేసి బండ్ల గణేష్ గారు చేస్తున్న పాదయాత్ర గురించి, అలాగే ఆయన ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు, అలాగే ఆయన ఆరోగ్య పరిస్థితి, తన కాళ్ళ నొప్పుల గురించి, ఇవన్నీ పైన ఆయన చర్చించడం జరిగిందంట. అలాగే బండ్ల గణేష్ గారికి ధైర్యం ఇస్తూ బండ్ల గణేష్ గారికి ఎల్లప్పుడూ పార్టీ అండగా ఉంటుందని, అధినేత చంద్రబాబు నాయుడు గారి అండగా ఉంటుందని ఆయనకు హామీ ఇవ్వడం జరిగిందంట, ధైర్యం ఇవ్వడం జరిగిందంట. సో అలాగే బండ్ల గణేష్ గారికి నారా లోకేష్ గారు ఫోన్ చేసి ఆయన చేస్తున్న పాదయాత్రలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆయన ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన కూడా ఆయనకు సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగిందంట నారా లోకేష్ గారు. సో బండ్ల గణేష్ గారు చేస్తున్న పాదయాత్రలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఘనస్వాగతం పలుకుతూ అడుగడుగున ఆయనకు మద్దతు తెలియజేస్తూ ఆయనకు అండదండగా నిలుస్తున్నారు తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా. సో ఆయన ఇంటి నుంచి మొదలుకొని ఇప్పుడు ఆయన తిరుపతి వరకు వెళ్తున్నారు. సో ఆ దావలలో బండ్ల గణేష్ గారికి స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ ఆయన వెంట నడుస్తూ వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు ఆయనకు. ఆయన పాదయాత్రకు సెల్యూట్ చేస్తున్నారు మొత్తం ఇప్పుడు. సో ఇప్పుడు ప్రస్తుతానికైనా పాదయాత్ర మొదలుకొని ఇప్పటికి వారం పైన అవుతుంది, వారం లోపు వారం పైన అవుతుంది. ఇంకా మరో 2 వారాలలో చేరుకుంటారంట అక్కడికి, తిరుపతికి చేరుకొని ఆయన మొక్కు తీర్చుకుంటారంట. సో అయితే నారా లోకేష్ గారు ఆయనకు అభినందనలు తెలియజేసి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగిందంట బండ్ల గణేష్ గారికి నారా లోకేష్ గారు ఫోన్ చేసి. సో ఇది విషయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లైక్, సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.